వన మహోత్సవం క్రింద నాటి మొక్కల సంరక్షణపై అధికారులు ప్రత్యేక దృష్టి సారించి అవసరమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష ఆదేశించారు. శుక్రవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రామగిరి మండలం రత్నాపూర్ గ్రామంలోని సింగరేణి RG3 పరిధిలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. RG3 బొగ్గు బ్లాక్ పరిధిలో నర్సరీని కలెక్టర్ సందర్శించి మొక్కల పెంపకం విధానాన్ని తనిఖీ చేశారు. వన మహోత్సవం కార్యక్రమం కింద చేపట్టిన మొక్కల పెంపకం లక్ష్యాలు, వాటి సంరక్షణకు తీసుకుంటున్న చర్యలు వంటి పలు అంశాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ వన మహోత్సవం కార్యక్రమం కింద ప్రస్తుతం సంవత్సరంలో సింగరేణి RG3 పరిధిలో 147.6 హెక్టార్లలో మొక్కలు నాటాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నామని, దీనికి అనుగుణంగా ఓబీ వద్ద 23 హెక్టార్లు, బ్లాక్ ప్లాంటేషన్ కింద 121.6 హెక్టార్లు, అవెంజర్ ప్లాంటేషన్ కింద 3 కిలోమీటర్ల మేర మొక్కలు నాటేందుకు అనువైన స్థలాలను గుర్తించి ఇప్పటి వరకు 70,480 మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. వన మహోత్సవం కింద నిర్దేశించిన లక్ష్యం మేర మొక్కలు నాటి వాటి సంరక్షణకు అవసరమైన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. సింగరేణి పరిధిలో గ్రీనరీ కార్యక్రమాలను మరింత విస్తృతంగా నిర్వహించాలని, పచ్చదనం పెంపొందించడం వల్ల పర్యావరణ కాలుష్యం తగ్గుతుందని, దీనిపై మరింత ఫోకస్తో పనిచేయాలని కలెక్టర్ సూచించారు. RG3 పరిధిలో ఇప్పటి వరకు 616 హెక్టార్ల స్థలంలో దాదాపు 10 లక్షలకు పైగా మొక్కలు నాటడం జరిగిందని, వీటి సంరక్షణకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. సింగరేణి నర్సరీ ద్వారా అవసరమైన మొక్కలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు.
అప్పటి గవర్నమెంట్ ఈ పర్యావరణాన్ని కానీ ఫర్దర్ ఫ్యూచర్ని ప్రొటెక్ట్ చేయడానికి మొక్కలు ప్రైమరీ పార్ట్ పోషిస్తాయని 1950sలో అప్పటి హోంమంత్రి శ్రీ మున్షి గారు he has started this program అనమాట. అన్ని చోట్ల మనం వనమహోత్సవం అనే ప్రోగ్రామ్ పెట్టేసి మొక్కలు నాటాలని దాని వివిధ వివిధ పేర్లతో మనం కొన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాం. బట్ ఈ సంవత్సరం 75 ఇయర్స్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి. అందుకని మీరు అక్కడ చూసే 75 అని ఒక సింబాలిక్ గా మనం పెట్టడం జరిగింది. సో అందుట్లో నన్ను పార్టిసిపేట్ చేసిన once again thank you. And ఈ సింగరేణి కాలేజ్ కానీ స్టూడెంట్స్ కానీ మేము ఈ మొక్కల్లాగా ఎంత కష్టం వచ్చినా కానీ, వాన వచ్చినా, వర్షం వచ్చినా, ఎనీ ట్రబుల్స్ వచ్చినా కానీ అవి ఎంత స్ట్రాంగ్గా పై పైకి ఎదుగుతూ ఉంటాయో, మీరు కూడా మీ సింగరేణి వాళ్ళు కూడా అంతే స్ట్రాంగ్గా అభివృద్ధి చెందాలని, పిల్లలు కూడా ఇంకా ముందు ముందు కూడా మొక్కలు పైకి వెళ్ళినట్టు మీరు కూడా పైకి ఎదుగుతూ ఉండాలని ఆశిస్తూ, అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ ఇందాక చేయడం జరిగింది. మనకి జేఎన్టీయూ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. So I have requested GM గారిని ఇందాక ఒక చిన్న 1 hour tour Singareni college tour plan చేయమని రిక్వెస్ట్ చేస్తే he has graciously accepted. Ramarao గారు I think tour accept చేస్తున్నారు. సో టూర్ మొత్తం తను చూపెడతా అన్నారు. I think Ramarao గారేనా?
Manager OC 2 1 2. So ఇక్కడికి వచ్చిన I think JNTU staff please, మన దగ్గర వచ్చిన స్టూడెంట్స్ అందరినీ ఒక వన్ అవర్ మొత్తం సింగరేణి ఎట్లా ఉంటుంది, వ్యూ పాయింట్ కానీ లేకపోతే ఓపెన్ కాస్ట్ ఎట్లా ఉంటుంది అనేది.
RG 3 పరిధిలో OCP 2 ఏరియాలో ప్లాంటేషన్ ప్రోగ్రామ్కి వచ్చిన మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే ప్రోగ్రామ్ కన్వీనర్ GM గారికి, అదేవిధంగా నోడల్ ఆఫీసర్ DFO గారికి, ఇతర అధికారులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారం. మీ అందరికీ ఇప్పుడే క్లియర్గా చెప్పడం జరిగింది GM గారు కానీ DFO గారు కానీ. ముఖ్యంగా మన జిల్లాలో వనమహోత్సవం సంబంధించి ఈ జిల్లాలో 27 lakhs plantation target పెట్టుకోవడం జరిగింది. అవుట్ ఆఫ్ which మనం సింగరేణి ఏరియాలో ముఖ్యంగా ఇక్కడ మనకి సింగరేణి ఎఫెక్టెడ్ ఏరియా చాలా ఉంది. ఇక్కడ మనము RG 1 and 2, 3 కలిపి 5 lakhs target ఇవ్వడం జరిగింది. సో RG 3 పరిధిలో సార్ మనము 1,70,000 టార్గెట్ ఇచ్చాం. అవుట్ ఆఫ్ which ఇప్పుడు 1,30,000 వరకు వాళ్ళు అచీవ్ చేశారు.
అనంతరం రత్నాపూర్ గ్రామంలోని ఓపెన్ కాస్టింగ్ వద్ద మొక్కలు నాటేందుకు గుర్తించిన స్థలంలో జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, సింగరేణి అధికారులు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో జిల్లా అటవీ అధికారి Shivaiah, Singareni RG 3 general manager, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.